Welcome back to Pavithra Silks. నేను డ్రేప్ చేసుకున్న సారీని చూసారు కదా, సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి కొంగు అయితే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, వీడియోలో ఇలా కనిపిస్తుంది కదా, కొంగు అంతా ఇలాగే ఉంటుంది. అలాగే మనకి ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఇదే డిజైన్తో వస్తుంది అనమాట. సారీకి మనకి ఈ విధంగా పెద్దగా జకార్డ్ బోర్డర్ వస్తుంది, పైన మనకి చిన్న బోర్డర్ వస్తుంది, కింద అయితే మనకి ఈ విధంగా పెద్ద బోర్డర్ వస్తుంది అనమాట. చాలా ఎలిగెంట్ లుక్తో ఉందండి, చాలా చాలా బాగుంది. ఈ సారీ మనకి dola silk ఉందన్నమాట. ఈ సారీ ప్రైస్ కూడా మనకి కేవలం 499 రూపీస్ మాత్రమే. మీకైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను అన్నాను కదా, ఈ సారీ మీకు ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. మనకి సారీకి పైన ఈ విధంగా చిన్న బోర్డర్ వస్తుంది, కింద మనకి ఈ విధంగా జకార్డ్ బోర్డర్ పెద్దదే వచ్చేస్తుంది అనమాట. సారీ వర్క్ అంతా కూడా ఇలానే ఉంటుంది. సారీ మీకు ఓవరాల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి పళ్ళు అనమాట. మనకి పళ్ళు ఎలా వచ్చిందో అదేలాగూ మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి. సేమ్ టు సేమ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఒకేలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చేసారనమాట. చాలా చాలా సూపర్ గా ఉందండి ఈ సారీ. ఆల్రెడీ నేను ఒకసారి ఈ సారీస్ ని పోస్ట్ చేశానండి. ఆ సారీస్ అయిపోగానే మళ్ళీ నేను తెప్పించాను అనమాట. చాలా బాగున్నాయండి ఈ సారీస్. చాలా రీజనబుల్ ప్రైస్ కి మీకు అవైలబుల్ గా ఉన్నాయి. వీటి ప్రైస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తో 499 రూపీస్ మాత్రమేనండి. ఓవరాల్ గా మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్, సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందన్నమాట. ఐడియా కోసం మొత్తం అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కొంగు అనమాట. చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. ఈ సారీ ప్రైస్ కేవలం 499 రూపీస్ మాత్రమేనండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని 9701781847 అనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రీజనబుల్ ప్రైసెస్లో మీకు సారీస్ కావాలంటే Pavithra Silks అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.